హాయ్ ఫౌండర్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఓ న్యూస్ 14లో వచ్చిన సర్వే 2 కంప్లీట్ చేయండి. ఇంకా ఎవరైనా మీ టీంలో కానీ మీ గ్రూప్లో కానీ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పి కంప్లీట్ చేయించండి. ఎందుకంటే అది కంప్లీట్ అయిన తర్వాత తదుపరి దశలోకి వెళ్ళడానికి సిద్ధమని న్యూస్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా మీ టీం మెంబర్స్ను కంప్లీట్ చేయించాలిగా కోరుతున్నాము. అదేవిధంగా తంజా మేడం నుంచి ఒక పోస్ట్ అయితే వచ్చింది. ఆ పోస్ట్ గురించి మాట్లాడదాం. మరి ఫేస్బుక్ పేజ్లో సక్సెస్ విత్ యాస్ సార్ అనే గ్రూప్లో మరి మేడం గారు జాగ్రత్తగా చదవండి, అందరికీ నమస్కారం అని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఓ న్యూస్ 14 చదివిన తర్వాత క్రిస్ సార్ లైవ్లో యాస్ మాట్లాడడం విన్న తర్వాత ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. నిన్న క్రిస్ సార్ లైవ్లో యాస్ గారు ఫోన్లో కొన్ని మాటలు మనకు వినిపించడం జరిగింది. సో దాన్ని బట్టి మేడం గారు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. మనం ఏం చేస్తున్నాము, మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఈ ఫేస్బుక్ పేజ్ ఉందో సక్సెస్ విత్ యాస్ ముఫరే అని, ఈ గ్రూప్ యొక్క ఉద్దేశం మీరు ఇప్పటికీ తెలుసుకోవాలి. దీన్ని మేము ఒక ప్రధాన లక్ష్యంతో క్రియేట్ చేశాము అని చెప్తున్నారు. ఈ ప్రయాణంలో యాస్ ముఫరే సార్ను అనుసరించడానికి, అతని సూచనలు ఆదేశాలు అనుసరించడానికి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలని మేడం గారు చెప్తున్నారు. మరి అవి ఏంటి అంటే, ఒకటో పాయింట్, గతంలో ఆన్ ప్యాసివ్ మనస్తత్వాన్ని మనం వదిలేయాలి. అంటే మన మెసేజ్ల్లో పోస్టుల్లో పాత లోగోలు ఉండకూడదు, పాత మార్కెటింగ్ పదాలు వాడకూడదు, పాత అంచనాలు మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి రకమైన అర్హత గురించి మరి అవన్నీ మర్చిపోవాల్సి ఉంటుంది. గతంలో ఆన్ ప్యాసివ్ మనస్తత్వాన్ని మనం పూర్తిగా మర్చిపోవాల్సి ఉంటుంది. రెండవది, పాతదాన్ని పూర్తిగా వదిలేయండి, మీ మనస్సును కొత్తదానికి తెరిచి ఉంచండి. ఎస్, మరి వాళ్ళు చెప్తున్నట్టు ఆ కొత్త అధ్యాయం కోసం మాత్రమే మనం ఎదురు చూడాలి తప్ప పాతవి ఇంకా మైండ్లో పెట్టుకొని అది ఇది అని కన్ఫ్యూజ్ అయితే పడకూడదు, ఆందోళన అయితే పడకూడదు. ఇక కొన్ని మార్పులు అవసరం. ముఖ్యంగా ఎఫ్బి ప్రొఫైల్ పేర్లు లేదా పేజీలో ఆన్ ప్యాసివ్ ఉన్నవారికి, అంటే చాలామంది ఇప్పటికి కూడా ఇంకా ప్రొఫైళ్ళల్లో కానీ పేర్లలో కానీ ఆన్ ప్యాసివ్ అని చూస్తున్నాం. హ్యాష్ ట్యాగ్ల విషయంలో కూడా ఆన్ ప్యాసివ్ అని ఉండకూడదు. దయచేసి యాస్ గారు చెప్పినట్లుగా మేము ముందుకు సాగుతున్నాము, మరి ఈ క్రమంలో ఇవన్నీ దయచేసి వదిలేయండి, చూసుకోండి.
క్యాలెండర్ కాల టైమింగ్ ప్రకారం రేపటి నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఆదివారం సెప్టెంబర్ 21, వచ్చే ఆదివారం వరకు సెప్టెంబర్ 28 మీ FB profile పేరు కానీ పేజీని కానీ మార్చే సమయం ఉంది. అంటే 21 నుంచి 28 వరకు అందరూ దాదాపు చూసుకోండి. ఫేస్బుక్లో కానీ ఎక్కడ కంపెనీ పేరుతో లోగోలు ఉండకూడదు, పేరు ఉండకూడదు, జాగ్రత్త పడాలి. సోమవారం సెప్టెంబర్ 29 నుండి ఎవరి పేరులోనైనా ఓపీ ఉంటే లేదా పాత లోగోలు ఉంటే వారి ప్రొఫైల్ 7 రోజుల పాటు సస్పెండ్ చేయబడుతుంది. సో ఆ గ్రూప్ నుంచి తొలగిస్తారనమాట. ఆ తర్వాత ఎటువంటి మార్పు లేకపోతే వారిని గ్రూప్ నుంచి తొలగించడం జరుగుతుంది. ఎంపిక మీదే, వాటిని ఉంచుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం. కానీ ఈ ప్రయాణాన్ని మాతో ఎవరు పంచుకోవాలో ఎంచుకునే హక్కు మాకు ఉంది. కాబట్టి కంపెనీ క్లియర్గా ఉందన్నమాట. సర్వే 2 కూడా అదే చెప్తున్నారు. ఎవరైతే కంప్లీట్గా సర్వే 2 చేస్తారో వాళ్ళను కూడా మాతో వస్తున్నట్టు మేము అనుకోవాల్సి ఉంటుందని మనకు చెప్తా ఉన్నారు. మేము చెప్పింది అదే, మాకు నెంబర్లు అవసరం లేదు, మనకు కావాల్సింది ఏంటంటే సమాన మనస్తత్వం ఉన్న వ్యక్తులు. సో అందరూ ఇక్కడ ఈక్వల్ మైండ్ సెట్ ఉండాలి అంటున్నారు. కాబట్టి ప్రశ్న ఏంటంటే మీరు మాతో ఉన్నారా లేదా అనేది ప్రశ్న అంట. కాబట్టి ఇక్కడ సక్సెస్ విత్ యాస్ సార్, యాస్ సార్తో విజయం అందమైన మరి ఈ సమాచారం మరి మీతో పంచుకున్నందుకు ధన్యవాదాలు అని చెప్తున్నారు. కాబట్టి ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, అవన్నీ ఏం లేకుండా దాదాపు చూసుకోండి. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ గుడ్ బై.